హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మ్యామ్, భాను భానుకృష్ణ అండి.
ఓకే, మీరు ఇక్కడ kokapet లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారండి?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి ఇక్కడ ఉంటున్నాం మేము.
మీరు ఇక్కడ ప్లేస్ కొన్నప్పుడు ఎంత ఉందండి ప్రైస్?
మెయిన్ ప్లేస్ కొన్నప్పుడు సెవెంటీ టు ఎయిటీ థౌజండ్ ఉండేది పర్ స్క్వేర్ యార్డ్. ఇక్కడ బ్యాక్ సైడ్ కొన్నాం మేము విలేజ్లో.
ఓకే
సో ఇప్పుడు అది ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. సో మేము ఉన్నప్పటికీ ఇప్పటికీ డెవలపింగ్ చూసుకుంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా డెవలప్మెంట్ వచ్చింది. సో ఇంకా డెవలప్మెంట్ ఇక్కడ నియోపోలిస్ కూడా వస్తుంది కదా, వన్స్ అది వచ్చిందంటే ఇంకా డెవలప్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్డు అప్రూవల్ అయింది. అది లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుండి అంటున్నారు.
ఓకే
గవర్నమెంట్ చేంజ్ అయింది, సో దానివల్ల డిలే ఉందని. వన్స్ అది అప్రూవల్ అయితే ఇంకా అప్రోచ్ రోడ్డు కూడా మాకు ఈజీ ఉంటుంది.
మీరు ఇక్కడ తీసుకునే ముందు అనుకున్నారా ఇంత డెవలప్ అవుతుందని?
యా, ఎక్స్పెక్ట్ చేసే తీసుకున్నాం మేము.
ఓకే
సో అది ఆల్మోస్ట్ రీచ్ అయినట్టు అనిపిస్తుంది. బట్ ఇంకొంచెం తీసుకుంటే బాగుండేది అని అనుకున్నాము. అనుకుంటే ఇంకా బాగుండేది, బట్ తీసుకున్న దానికైతే we are happy.
Okay ఒకవేళ ఇక్కడ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఏం చెప్తారండి మీరు?
This are right time. ఇంకొన్ని రోజులైతే ఇంకా రేట్స్ పెరుగుతాయి కానీ తగ్గవు. అందరు అనుకుంటున్నారు రేట్స్ కొంచెం తగ్గుతాయి అది ఇదని, బట్ అలా ఏం లేదు. నెక్స్ట్ తీసుకుంటే మీకు ఇంకా రేట్స్ ఇంక్రీజ్ అవుతాయి తప్ప రేట్స్ అయితే తగ్గే ఇదైతే కనిపించేలా లేదు.
ప్రజెంట్ రేట్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు రియల్ ఎస్టేట్ రేట్స్?
ఇక్కడ rates minimum ma'am almost per S F T nine thousand ten thousand నడుస్తుంది. Okay, some projects ten thousand five hundred, eleven thousand, even resale కూడా ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉన్నాయి.
Okay ఓకే గజం ఎంత ఉందండి?
గజం ఇప్పుడు one point five to two lakh ఉంది.
ఓకే
సో అది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అని అంటున్నారు, తెలీదు. బట్ ఓపెన్ స్పేసెస్ అయితే తక్కువ ఉంది ఇక్కడ. ఆల్మోస్ట్ అన్ని పెద్ద బిల్డర్స్ ఆక్యుపై చేస్తారు.
ఓకే ఇప్పుడు ఈ ఏరియా కాకుండా అంటే ఇంకేదైనా ఏరియా సజెస్ట్ చేయాలంటే మీరు ఏది చేస్తారండి?
నేను ఈ ఏరియా కాకుండా సజెషన్ అంటే బాచుపల్లి అటు సైడు, ఈవెన్ కొల్లాపూర్, వెలిమల ఇటు సైడ్ కూడా బాగుంటుంది ఏరియా.
ఓకే ఓకే చాలామంది కొనాలనుకొని చూడ్డానికి వచ్చి చూసి ఇంక ఇప్పుడు ఏం కొంటాంలే ఇంకా డెవలప్ అవుతుంది అనుకుని వదిలేసి వెళ్ళిపోతారు, బ్యాక్ స్టెప్ వేస్తారు. సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్పాలని అనుకుంటున్నారు?
అలా బ్యాక్ స్టెప్ వేసి వాళ్ళు నెక్స్ట్ త్రీ ఇయర్స్ తర్వాత తీసుకుందాం అనుకుంటారు. అప్పటికి రేట్స్ ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతాయి. సో అప్పుడు కూడా వాళ్ళు తీసుకోరు.
ఓకే
సో డిసిజన్ తీసుకుంటే ఇమీడియట్గా తీసుకోండి, then మీరు ఇదవ్వచ్చు. ఏదో అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కానీ ల్యాండ్ ప్రైజెస్ కానీ ten to twenty percent thirty percent increase ఉంటాయి. సో ఇప్పుడు తీసుకోవడమే బెస్ట్ డిసిజన్.
ఓకే ఎన్ని ఇయర్స్ అవుతుందండి ఇప్పుడు డెవలప్ అవ్వడానికి? ఎన్ని ఇయర్స్ పట్టింది?
ఇది డెవలప్ అవ్వడానికి last five to six years పట్టింది మ్యామ్. ఇంకా టోటల్గా నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఇంకా చాలా ప్రాజెక్ట్ కంప్లీషన్ ఉన్నాయి. ఇంకా అప్పటికి ఇంకా డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది.
ఓకే, హైదరాబాద్ ఇప్పుడు ఇంత డెవలప్ అవుతుంది కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
హైదరాబాద్ డెవలప్ అవుతుంది, చాలా బాగుంది, బాగా అనిపిస్తుంది. యాక్చువల్గా అన్నీ అంటే టోటల్ అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ డెవలప్ అవుతుంది. సో బా దానివల్ల మనకు సిటీలో ట్రాఫిక్ పెరుగుతుంది. ఇంకొంచెం ఇప్పుడు రీజనల్ అవుటర్ రింగ్ రోడ్ అంటున్నారు కదా, అక్కడికి కూడా డెవలప్మెంట్ ఇదవుతే ఇంకా బాగుంటుంది.
ముందు ముందుకు ఇంకెలా ఉంటుంది అనుకుంటున్నారు?
బాగుంటుంది మ్యామ్, హైదరాబాద్ బాగుండాలి దాన్ని అంతే,
హైదరాబాద్ బాగుండాలి, దాంట్లో మేము ఉండాలి.
మేము ఉండాలి.
ఓకే ఓకే, thank you అండి.
Thank you.
Hi అండి, మీ పేరు?
హాయ్ సూర్య.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ kokapet లో ఫస్ట్ ఇక్కడ ల్యాండ్ తీసుకున్నప్పుడు ఎంత ఉంది?
నేను ఈ ప్రాజెక్ట్లో టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్ కొన్నానండి. ప్రాజెక్ట్ లాంచ్ అయింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో. అప్పుడు ప్రైస్ వచ్చేసి base price was around two thousand six thousand five hundred base price ఉంది. సో నేను అప్పుడు కొన్నాను. Six thousand five hundred base ప్రైస్తో ఉన్నప్పుడు నేను కొన్నాను. ఇప్పుడు present price was around nine thousand base price చెప్తున్నారు. సో హ్యాపీ అండి, మంచి అప్రిషియేషన్ వాల్యూ వచ్చింది ఫ్లాట్కి. ఈ లొకేషన్లో తీసుకున్నందుకు. చాలా ర్యాపిడ్గా డెవలప్ అయిపోయింది kokapet. మెయిన్లీ ఇప్పుడు ఇంకా చాలా హ్యాపీ అండి.
ఓకే, ఇప్పుడు గజం ఎంత ఉందండి?
ఇక్కడ స్క్వేర్ యార్డ్ వాల్యూ అండి, రీసెంట్గా మీరు న్యూస్లో వినే ఉంటారు, నియోపోలిస్లో ఎక్కర్ హండ్రెడ్ క్రోర్స్ లాగా వెళ్ళిందని.
ఓకే,
సో ఇంచుమించు అలా చూసినా టూ ల్యాక్స్ దాకా ఉంటుంది పర్ స్క్వేర్ యార్డ్ ఇక్కడ ప్రెసెంట్.
ఇంతకు ముందు ఎంత ఉండే గజం అనిపించింది?
టూ థౌజండ్ ఫోర్టీన్ ఆ పీరియడ్లో పర్ ఎకర్ ఇక్కడ థర్టీ ఫార్టీ క్రోర్స్ ఉన్నట్టు తెలుసు, అంత ఐడియా ఉంది. So around one sixty thousand forty thousand ఉన్నట్టు అనుకుంటున్నాను నాకు మేబీ గెస్. కానీ అప్రిషియేషన్ అయితే చాలా బాగా వచ్చిందండి ఈ లొకేషన్లో. ఇప్పుడు present two lakhs within span of post Covid తర్వాత డెవలప్మెంట్ రావడం, it hubs రావడం, కమర్షియల్ బిజినెస్ హబ్ కావడం వల్ల అప్రిషియేషన్ బాగా వచ్చింది. ఈ ఏరియా కూడా చాలా హై హై కాస్ట్.
ఎన్ని ఇయర్స్ పట్టిందండి ఇక్కడ డెవలప్ అవ్వడానికి?
ఈ ఈ ఫైవ్ ఇయర్స్ పోస్ట్ కోవిడ్ తర్వాత ఇంకా చాలా ప్రాజెక్ట్స్, చాలా it hubs, చాలా కమర్షియల్ స్పేసెస్ వస్తున్నాయి, నెక్స్ట్ రాబోతున్నాయి కూడా. ఈ లాస్ట్ పోస్ట్ కోవిడ్ తర్వాత ఇంకా డెవలప్మెంట్ చాలా ర్యాపిడ్ అవుతుంది.
ఓకే, ఒకవేళ కొనాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారండి?
ఇంకా ఛాన్స్ ఉందండి, ఇంకా ఇన్వెస్ట్ చేయొచ్చు kokapet లో. లాంగ్ టర్మ్ అప్రిషియేషన్ చాలా బాగుంటుంది, లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా బాగుంటుంది. సో kokapet లో ఇప్పటికీ ఇన్వెస్ట్ చేయొచ్చు.
చాలా మంది వస్తారు, చూసి వెళ్ళిపోతారు నార్మల్గా, ఇంకా టైం పడుతుంది, ఏం కొంటాంలే, డెవలప్ అవ్వడానికి టైం పడుతుంది అని అనుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, బ్యాక్ స్టెప్ వేసేవాళ్ళు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సో ఒకప్పుడు నేను అలానే ఆలోచించాను. బాగా గ్రౌండ్ సర్వే ఒపీనియన్స్ తీసుకోవడం, ఎక్స్పెక్ట్స్ ఒపీనియన్స్ తీసుకోవడం వల్ల నాకు ఐడియా వచ్చింది. కరెక్ట్ టైంలోనే ఇన్వెస్ట్ చేశాను. సో ఇప్పుడు కూడా అయిపోయింది, కరెక్ట్ టైంకి ఇప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మా కొలీగ్స్ వాళ్ళకి కూడా చెప్పాను, రేపు పొద్దున ఇంకా డెవలప్మెంట్ ఇంకా గ్రోత్ వస్తుంది కోకాపేటకి అన్ని అన్ని రకాలుగా. సో నేను వాళ్ళకి రిఫర్ చేస్తున్నాను, వాళ్ళు కొంటున్నారు కూడా. ఈ ప్రాజెక్ట్లో నేను ఆల్మోస్ట్ కొలీగ్స్కి రిఫర్ చేశాను, ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా హ్యాపీ. వాళ్ళు రీసెంట్గానే హౌస్ వార్మింగ్ కూడా చేసుకున్నారు, హ్యాపీ. కొనాలి అనుకునే వాళ్ళు ఈ ప్రజెంట్ ఉన్న టైంలో kokapet అనేది బెస్ట్ ఆప్షన్ అని అనుకుంటున్నాను.
ఇంకా ఎలాంటి ఏ ఏరియాస్ సజెస్ట్ చేస్తారు?
kokapet తర్వాత kokapet
kokapet తర్వాత
వెస్ట్ జోన్ అండి. మెయిన్గా నేను వెస్ట్ జోన్ ప్రిఫర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చే డెవలప్మెంట్, I T sector development కావడం కానీ, ఓఆర్ఆర్ ఈ లొకేషన్లో డెవలప్మెంట్ ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నార్సింగి, గండిపేట ఈ లొకేషన్స్లో ప్రిఫర్ చేస్తాను.
రియల్ ఎస్టేట్ రేట్ ఎలా ఉందండి?
ప్రజెంట్ అయితే బాగానే ఉందండి. ఏదో గవర్నమెంట్ చేంజ్ అయింది, ప్రైజెస్ పడిపోతాయి, రియల్ ఎస్టేట్ ఉండదు అనే ఒపీనియన్స్ వస్తుంది. చాలా మంది చెప్తున్నారు, అలా నాకేం అనిపించట్లేదు. కొంచెం గవర్నమెంట్ టెన్ ఇయర్స్ నుంచి ఒక గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉంది, మేబీ దానివల్ల డిఫరెంట్ ఒపీనియన్స్ రావచ్చు. బట్ నేను ఉంటున్న ప్రకారం నేను ఈ సర్కిల్లో ఉంటాను. ఎక్కువ రియల్ ఎస్టేట్ ఉంది, నేను ఐటీగా ఇందులో ఇన్వెస్ట్మెంట్లు అవి చేస్తుంటాను, అంటే పేరెంట్స్ చేస్తుంటారు. సో ఈ సెక్టర్లో నాకు అంత డిఫరెన్స్ ఏం లేదు, గ్రోత్ ఉంది. ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ లాంచ్ అయ్యేవి కొంచెం లేట్ అవుతున్నాయి అంతే. లాంచ్ అయితే మళ్ళీ ఎప్పటిలానే ఫ్లో ఉంటుంది.
ఎలాంటి ప్రైజెస్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
ప్రైజెస్ అయితే ఇప్పుడు వరకు రీజనబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం బెటర్ అనిపిస్తుంది. లాంగ్ టర్మ్లో ఇంకా పెరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మొన్న న్యూస్లో చదివాను, ట్వంటీ థౌజండ్ ఎస్ఎఫ్టీ దాకా కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయంట kokapet ఈ లొకేషన్లో.
ఓకే.
సో ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం బెటర్ అనిపిస్తుంది అప్పటికంటే.
Thank you.